తమపై ఏదో తెలియని rajakiya kutra జరుగుతోందని municipal chairman సోదరి రా‌పూడి భ‌వాని ఆరోపించారు. కనీస సమాచారం లేకుండా ఎంఆర్ఓ తమ ప్రహారీ గోడ కూల్చి దారి లేకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అదేమిటని ప్రశ్నిస్తే క్రిమినల్ కేసు పెడతామని బెదిరించారని అన్నారు. కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఇమేజ్ డ్యామేజ్ చేస్తున్నారని రా‌పూడి భ‌వాని ఆరోపించారు.
జిల్లా miryalaguda శివార్లో గల ఆరు వందల ఇరవై ఆరు సర్వే నెంబర్లో రెవెన్యూ అధికారులు చేపట్టిన అక్రమ నిర్మాణాల తొలగింపు చర్చనీయాంశంగా మారింది. ఏడు వందల పదకొండు సర్వే నెంబర్లో భూమిని కొనుగోలు చేసిన స్థానిక municipal chairman తిరునగర్ భార్గవ్ సోదరి రా‌పూడి భ‌వాని ఆరు వందల ఇరవై ఆరు సర్వే నెంబర్లో మూడు ఫీట్ల ప్రభుత్వ భూమి ఆక్రమించి ప్రహరీ నిర్మాణం, గేటు ఏర్పాటు చేసిందని గుర్తించిన అధికారులు వాటిని ధ్వంసం చేసి స్థలం స్వాధీనం చేసుకున్నారు. అయితే రెండు వేల పన్నెండు సంవత్సరంలోనే ఏడు వందల పదకొండు సర్వే నెంబర్లో ఇరవై రెండు గుంటల భూమిని కొనుగోలు చేశామని, డాక్యుమెంట్లో భూమి యజమానులు చూపిన హద్దుల ప్రకారమే ఫ్రీ కాస్ట్ వాల్గేట్ పెట్టుకున్నామని చైర్మన్ భార్గవ్ సోదరి రా‌పూడి భ‌వాని తెలిపారు. అధికారులు కనీసం సమాచారం ఇవ్వకుండా కూల్చివేయటమే కాక అడిగితే క్రిమినల్ కేసులు పెడతామని బెదిరిస్తున్నట్లు చెప్పారు. తమ భూమి చుట్టూ అధికారులు ముళ్లకంచె వేసి ఇబ్బందులకు గురిచేస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఎటువంటి రాజకీయాలతో సంబంధం లేదని, తన సోదరుడు municipal chairman కాకముందే ఈ స్థలం కొనుగోలు చేశామన్నారు. ఆయనపై కక్ష సాధింపులో మమ్మల్ని బలి చేయటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అనేక సామాజిక సేవా కార్యక్రమాలతో సంఘాల్లో తాము ఏర్పరచుకున్న మంచి పేరును దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. ప్రభుత్వ భూమి ఉందని నిర్ధారిస్తే స్వచ్ఛందంగా తాము తప్పుకుంటామని చెప్పినప్పటికీ కావాలని ఫెన్సింగ్ను కూల్చారని, దానివల్ల ఆరు లక్షల మేర నష్టం వాటిల్లిందని వాపోయారు. ఇప్పటికైనా సమగ్ర విచారణ జరిపి తమ భూమిలోకి వెళ్లేందుకు గేటు పెట్టుకునే అవకాశం కల్పించాలని కోరారు. ఈ మేరకు తనకు తగిన న్యాయం జరపాలని కోరుతూ సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందించినట్లు తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు రా‌పూడి భ‌వాని, miryalaguda పట్టణ వాస్తవ్యురాలిని. నేను miryalaguda పట్టణంలో చాలా మందికి నేను సుపరిచితురాలిని. ఎప్పుడైనా సరే నేను సేవా కార్యక్రమాలతో ఇలా ముందుకు వచ్చాను, కానీ ఎన్నడూ కూడా ఈ విధంగా ఇంకొక విధంగా నేను మీ ముందుకు రాలేదు. మేము miryalaguda పట్టణంలో రెండు వేల పన్నెండులో సర్వే నెంబర్ ఏడు వందల పదకొండు బై ఆరులో మేము ముప్పా వెంకట్ ముప్పా అవినాష్ గారి దగ్గర ఇరవై రెండు కుంటల జాగా కొనుక్కోవడం జరిగింది. మాకు మేము కొనుక్కున్న అతను మాకు ఏదైతే హద్దులు చెప్పారో ఆ హద్దు బందు ప్రకారం మేము టెంపరీగా గోడ పెట్టుకొని, ప్రీకాస్ట్ గోడ పెట్టుకొని గేట్ పెట్టుకోవడం జరిగింది. ఆ గేటు గోడ పెట్టుకొని కూడా నాలుగు సంవత్సరాలు అవుతుంది దరిదాపుగా. నిన్నటిన ఎకాఎకగా ఎంఆర్ఓ గారు ఇక్కడికి సైట్ దగ్గరకు వచ్చి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వచ్చేసి గోడ గూలగొట్టేసి గేటు గుట్ గేట్ అంతా కూడా పడగొట్టేశారు. ఎవరో దారిన పోయే వాళ్ళు మాకు చెప్తే మా వారు మా బాబు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి మాకు టైం ఇవ్వండి సార్, మేమే తీసుకుంటామని చెప్తే కూడా నీకు ఇచ్చేదేంది టైము, ఇది గవర్నమెంట్ ల్యాండ్, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే క్రిమినల్ కేసు పెడతా అని చెప్పి మాట్లాడడం జరిగింది ఎంఆర్ఓ గారు. అంటే మేమేమన్నా కామన్ మ్యాన్ కాదా, మాకు అడిగే హక్కు లేదా? అసలు నోటీస్ ఇవ్వకుండా మా ప్రాపర్టీని ఎలా నాశనం చేస్తారు? ఇది రాజకీయ కక్ష అని కొద్దిమంది పేపర్స్లో నేను ఈరోజు చూడడం జరిగింది. తిరునగర్ భార్గవ్ నా సోదరుడు, తిరునగర్ గంగాధర్ గారి కుమార్తెను నేను. ఆయన కుమార్తెగా నేను ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నా. మిర్యాలగూడలో చాలా మందికి తెలుసు. ఎప్పుడైనా సరే మా వారు బిజినెస్, మా మామగారు బిజినెస్ ఫ్యామిలీ, మాదంతా కూడా బిజినెస్ ఫ్యామిలీ, పొలిటికల్గా ఎవరూ లేరు. మేము కష్టార్జితం చేసి రూపాయి రూపాయి కూడబెట్టుకొని మేము ఈ భూమిని కొనుక్కోవడం జరిగింది. అలాంటిది ఈ రోజు పా తిరునగర్ భార్గవ్ సోదరుని అయినంత మాత్రాన నా మీద కక్ష సాధింపు చర్య ఏ విధంగా చేస్తారు? ఆ నోటీస్ లేకుండా ఈ గోడ కూలగొట్టడం ఏంటి? అదొక ఎత్తు అయితే ఈ రోజున మూడు అడుగులు నేను బయటకు వచ్చానంటున్నారు గవర్నమెంట్ భూమిని. నేను ఎప్పుడు కూడా ప్రభుత్వానికి చట్టం ప్రకారం పోయేదాన్ని, చట్టాన్ని నేను ఆ అనుకూలిస్తా, అంటే అనుసరిస్తాను. ఇంకొక విషయం చెప్తున్నా మీ అందరికి పత్రికా ముఖంగా, మూడు అడుగులు పోయానంటున్నాడు, బాగుంది, నేను లోపలికి వెళ్తా, నాకు ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా చెప్తున్నా, మూడు అడుగులు కాదు ఇంకా ఐదు అడుగులు పోయినా అన్నా కూడా నేను లోపలికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. కానీ ఇలా ఈ ఫెన్సింగ్ పెట్టేసి నేను ఎటు నడవకుండా ముందల కాలువ పెట్టేసి నా గేటు నేను మళ్ళీ మూడు అడుగులు లోపలికి వెళ్ళి నేను గోడ పెట్టుకుంటా, గేటు పెట్టుకుంటా, నాకు అది కావాలి. మీ అందరి సమా సమక్షంగా నేను చెప్తున్నాను, ఇది అందరు కూడా మీరు నాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇన్ని ఇరవై రెండు కుంటల భూమి జాగా మేము కష్టపడి కొనుక్కొని ముందల బోనియకుండా పక్కన బోనియకుండా రివర్స్ మా మీద మాట్లాడితే మేము ఏం చేయాలి? మేము ఏదన్నా మాకు కష్టపడి మేము ఇది చేసుకున్నాము, మాకేదన్నా జరగరానిది జరిగితే ఎంఆర్ఓ గారు, నిన్న వచ్చిన ఎంఆర్ఓ గారే దానికి కారణం అని కూడా చెప్తున్నాను. ఏమి చేయకుండానే మా మీద క్రిమినల్ కేసు పెడతా అని చెప్ చెప్పడం ఎంతవరకు భావ్యం? మేము న్యాయంగా కొనుక్కున్న భూమి మాకు న్యాయం జరగాలని నేను అడుగుతున్నాను. అది కాకుండా ఇక్కడ ఒక బోర్డు పెట్టారు, మూడు అడుగుల కోసం ఈ బోర్డు పెట్టడం ఎంతవరకు న్యాయమో చెప్పండి. దూరం నుంచి చూసే వాళ్ళందరూ కూడా మొత్తం ఇది కబ్జా చేసుకున్నామని అనుకుంటారు, అది న్యాయమా? అంటే మా మా పర్సనల్ ఇమేజ్ని దెబ్బ కొడుతున్నారు. మీకు ఏ డాక్యుమెంట్ కావాలన్నా చూసుకోండి, మేము పక్కాగా కొనుక్కున్నాం. నేను దయచేసి ఒకటే కోరుతున్నాను, నోటీస్ లేకుండా మా ఎందుకు కూలగొట్టారో మాకు సమాధానం కావాలి. ప్లస్ మూడు అడుగులు మేము లోపలికి వెళ్ళాక మాకు మళ్ళీ యథాప్రకారం గేటు పెట్టుకోవడానికి మాకు అనుమతినివ్వాలి. రాయపూడి ఉమాశేఖర్ భవానీ అంటే ఎంతో ఇమేజ్ ఉంది, మా ఇమేజ్ని ఎందుకు దెబ్బ కొడుతున్నారు? మీకు ఏదన్నా కక్ష సాధింపులు ఉంటే చూసుకోండి. రెండు వేల పన్నెండులో తిరునగర్ భార్గవ్ ఏం municipal chairman కాదు, నేను ఇది రెండు వేల పన్నెండులో కొనుక్కున్నా. దయచేసి మా మీద ఎలాంటి రాజకీయ కక్షలు చూపించకండి. మేము రాజకీయంగా లేము, మా పనేందో మేము చేసుకునే వాళ్ళం. మాకు దయచేసి సబ్ కలెక్టర్ గారికి కూడా నేను ఇప్పుడే వినతి పత్రం ఇచ్చొచ్చాను.